ఈ మానవ జాతి భూమి మీద ఉండాలంటే గోమాత ఉంటేనే భూమాత, తర్వాత మానవ జాతి. మానవ జాతే ఎలాంటి స్థితిలో ఉందంటే మానవ రూపంలో లేదు. మానవులుగా ఉన్నాము, కానీ మనసు అదంతా ఎలా అయిపోయిందంటే మరి కలి ప్రభావమా, పరిస్థితుల ప్రభావమా, యుగాల ప్రభావమా తెలియదు, కానీ రాక్షసుల కన్నా ఘోరాతి ఘోరంగా ఉన్నారు మానవుల రూపంలో మానవ జాతి. అది మనందరం చూస్తున్నాం. మనలో కూడా ఉన్న రాక్షసత్వాన్ని తీసేసుకోవాలి అంటే మనం ముందు ధర్మాన్ని ఆచరించాల్సిందే. ధర్మ పరిరక్షణ కావాలి అంటే మనలో ఆ నిశ్చలత రావాలి. గురువుల పట్ల, దేశం పట్ల, ధర్మం పట్ల ఎప్పుడైతే మనం త్రికరణ శుద్ధిగా మన లోపలికి మనం అది తీసుకోగలుగుతామో అప్పుడు నువ్వు నిస్వార్థత అనేది నీ లోపల నుంచి నీ చేతలలో, మాటలలో, ఆలోచనల్లో బయటకు వస్తే అప్పుడు గోమాతని మనం రక్షించుకోగలుగుతాం.